వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనెక్కోడ గ్రామంలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన కానిస్టేబుల్ విజేందర్ ఇంటికి వెళ్లి వారి కుటుంబానికి పరామర్శించారు వర్ధన్నపేట ఎమ్మెల్యే KR నాగరాజు. ఈ సందర్భంగా ఆధైర్యపడవద్దు, అండగా ఉంటామని వారి కుటుంబానికి ధైర్యాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు పిన్నింటి అనిల్ రావు, పల్లెపాటి శాంతి రతన్ రావు, ఓరుగంటి శ్రీనివాస్, పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
నేను కంపెన్సేషన్ చేపిస్తాను. మీ బిడ్స్ అన్నీ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు బాబు? రిక్రూట్ అయింది 7 ఇయర్స్ అయిపోయింది, 11 ఇయర్స్. ఏడు ఉపేందర్ ఇక్కడ నా దగ్గర చేసిన మీ పాపలేనా? నా దగ్గర చేసిన ముగ్గురు పాప, ఇద్దరు.
ఇద్దరు ఇద్దరు. తనకు ముగ్గురు బిడ్డలు సార్. వాళ్ళ ఇంట్లో మగ సంతానం లేదు.
ఉపేందర్,
పిల్లలకు పిల్లలు కూడా ఆడపిల్లలు.
ఉపేందర్ పాపను ఎగ్జామ్ రాపిస్తాను ఫస్ట్, పీవీ పాస్. ఓకే, అది ఏదైనా కూడా నేను చూసుకుంటాను. నేను చూసుకొని చెప్తాను. నాకు నువ్వు టచ్లో ఉన్నావు. సీన్ ఉన్నాడు కదా, సీన్ నువ్వు పాపది అన్నీ తీసుకొని రా, తీసుకొని వస్తాను.
వరంగల్లోనే ఉంటారు సార్.
అదే వరంగల్లో ఉంటారు సార్, చేపిద్దాం. సో ఇమీడియట్లీ మళ్ళీ ఆ కంపన్సేషన్ గ్రౌండ్లో మనకు జాబ్ వస్తుంది. నేను అది మాట్లాడతాను.
నా ఫోటో ఒకటి ఒకటి.
రతన్ భాయ్, అన్ని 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 వచ్చే విధంగా చూసుకుంటున్నాను.
అన్న ఇక్కడనే మీ వెనక ఉన్నాను.
ఏమైనా ఉంటే నాకు ఎప్పుడున్నా కూడా నాకు చెప్పు, నాకు ఏ విషయం.
ఇన్ఫార్మ్ చేస్తాం. ఓకే, చెప్తాను.
ఓకే.